హలో అండి, welcome to Sri Satya matching. ఇది వచ్చేసి జర్మనీ ఆవిడ శారీ అండి. సో ఆవిడ సడన్గా మనకి ఇక్కడ పిఠాపురం అనేది ఆవిడ వచ్చారు, చర్చ్కి వచ్చారనమాట. చర్చ్ పని మీద వచ్చారు. ఆవిడకి శారీ అనేది లేదు. సో ఆ చర్చ్ పిల్లలు వచ్చేసి శారీ డిజైన్ చేసి ఇవ్వాలనేసి వాళ్ళు సర్ప్రైజ్గా శారీ డిజైన్ చేయమని అడిగారు. శారీ అయితే తెచ్చుకున్నారు. దానికి బ్లౌజు అర్జెంటుగా కావాలన్నారు. మార్నింగ్ ఇచ్చారు, ఈవినింగ్ కల్లా రెడీ చేయాలన్నారు. సో దానికి సింపుల్గా కంప్యూటర్ వర్క్తోనే డిజైన్ చేశాను. కరెక్ట్గా ఇలా మనకి శారీ ఏదైతే శారీలో ఫ్లవర్స్ వచ్చాయో సేమ్ ఫ్లవర్స్తో కంప్యూటర్ వర్క్ డిజైన్ అనేది మనం ఇలా డిజైన్ చేసాము సింపుల్గా. హ్యాండ్ వచ్చేసి ఒక లీఫ్ అనేది ఇచ్చాము. సింపుల్ బడ్జెట్లో అయితే చాలా నీట్గా అందంగా వచ్చింది. పిల్లలు అయితే ఫుల్ సాటిస్ఫై అయ్యారు, వాళ్ళు నాకు బాగా నచ్చింది. సో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనేది ఇప్పుడు పట్టు శారీస్కి ట్రెండ్ కాబట్టి సో లేస్ కూడా ఇచ్చాము దీనికి. కంప్యూటర్ వర్క్ అయినా సరే శారీ కూడా గ్రాండ్గా ఉండాలనేసి కట్ వర్క్ లేసు కొంచెం డిఫరెంట్ స్టైల్లో దీన్ని ఇలా డిజైన్ చేసాము. సో ఈ శారీకి ఈ బ్లౌజ్ ఇలా డిజైన్ చేసామండి. సో మీరు కూడా మీరు ఎలా డిజైన్ చేయించుకోవాలనుకుంటే ఆన్లైన్లో కూడా మీరు రెడీ చేయించుకోవచ్చు. సో ఈ శారీకి ఈ డిజైన్ చేసింది ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి. Thank you.